ఆయన ఎదుట నిలవబడేది ఎవరు నిలవబడతారు? నిందారహితంగా ఉన్న వాళ్ళు మాత్రమే, పరిశుద్ధులుగా జీవించే ప్రయత్నం చేసిన వాళ్ళు మాత్రమే. పొరపాటు జరగవచ్చు, తప్పు జరగవచ్చు, కానీ మారు మనస్సు అనేది చాలా ప్రాముఖ్యమైనది. తప్పును తెలుసుకోవడం అనేది చాలా ప్రాముఖ్యమైనది. దేవుడు ఎవరిని ప్రేమించాడు? యాకోబును ప్రేమించాడు. యాకోబు మంచివాడా? కాదు, మోసగాడే. దేవుడు ప్రేమిస్తాడు, నిన్ను నన్ను కూడా ప్రేమిస్తాడు. పొరపాటు చేస్తూ ఉంటాం, కానీ మారు మనస్సు కలిగినప్పుడు ఆయన ఇష్టపడతాడు కదా. ఎవరు తండ్రి చిత్తాన్ని చేశారు ఈ ఉపమానంలో? తండ్రి ఇష్ట ప్రకారం జీవించారు. మొదటివాడే, పోను అన్నవాడే కదా, రెబలేస్గా తిరుగుబాటు చేసిన వాడే వెళ్ళాడు. వాళ్ళని ఆ వ్యక్తి ద్వారానే, మారు మనస్సు కలిగిన వ్యక్తి ద్వారానే తండ్రి చిత్తం నెరవేర్చబడింది. ఇది మనకు అర్థం కావాలి. దేవుని చిత్తం ఎప్పుడు నెరవేర్చబడుతుంది? దేవుని మార్గాన్ని లేకపోతే దేవుని నామం ఎప్పుడు ఘనపరచబడుతుంది అని అంటే, ఎవరి జీవితంలో అయితే మారు మనస్సు ఉందో వారి జీవితంలో దేవుని నామము ఘనపరచబడుతుంది, మహిమపరచబడుతుంది. ఇది మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధత ప్రతిరోజు జీవించవలసినది ఆయన వచ్చేంత వరకు. శాంక్టిఫికేషన్ అంటున్నాం.